Hi friends, welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియోలో గులాబ్ జామ్ని ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దామండి. ఫస్ట్ టైము గులాబ్ జామ్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పే టిప్స్తో గులాబ్ జామ్ని చేశారంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ నేను గులాబ్ జామ్ పౌడర్ని ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఈ పౌడర్ని నేను ఒక కప్పు తీసుకున్నాను. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఈ గులాబ్ జామ్ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పాలు అనేది పోసుకోకూడదండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. గట్టిగా అనేది ప్రెస్ చేయకూడదండి పిండిని. ఈ విధంగా వేళ్ళతోనే కలుపుకోవాలి. పాలు అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా పిండి కలుపుకోవడంలోనే గులాబ్ జాములు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకోవాలంటే స్మూత్గా ఉండాలి మనకు పిండి అనేది. ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలి, గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోకూడదు అన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపించే విధంగా పిండి అనేది కలుపుకోవాలన్నమాట. గట్టిగా కలుపుకుంటే రావండి గులాబ్ జాములు అనేటివి పర్ఫెక్ట్గా రావు, పగుళ్ళు అనేది వస్తాయండి గులాబ్ జాములు. ఇలా స్మూత్గా కలిపి పెట్టుకున్న తర్వాత దీనిపైకి ఒక మూత పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు దీన్ని నాననివ్వాలండి. ఇది నానేలోపు షుగర్ పాకాన్ని తయారు చేసుకోవాలి. ఒక బౌల్లోకి 2 కప్పుల షుగర్ని వేసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే మనము గులాబ్ జామ్ పౌడర్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్కు 2 కప్పుల షుగర్ని తీసుకుని 2 కప్పుల వాటర్ని పోసుకోవాలండి. 2 కప్పుల వాటర్ని పోసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి దీన్ని షుగర్ అనేది మెల్ట్ అయ్యే వరకు విధంగా కలుపుతూ ఉండాలండి. షుగర్ పాకం అనేది రావటానికి మనకు ఒక 8 మినిట్స్ అన్నా పడుతుందండి. దీంట్లోకి ఇలాచీలను 2-3 కాస్త కచ్చపచ్చ దంచి వేసానండి. మీరు యాలకుల పొడిని పొడిగాని వేసినట్లయితే చివర్లో వేయండి.
ఈ విధంగా యాలకుల్ని వేసిన తర్వాత వీటిని పాకం అనేది రానివ్వాలండి. పాకం అంటే ఎలాంటి ముదురు కానీ లేత పాకం కానీ అవసరం లేదండి. మనము రెండు వేలతో టచ్ చేసినట్లయితే కాస్త స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. కాస్త జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. ఇలా పాకం అనేది వస్తే సరిపోతుందండి. ఇలా పాకం వచ్చిన తర్వాత మనము దీన్ని దించే ముందర కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూను లెమన్ డ్రాప్స్ అనేది వేసుకోవాలండి. లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలండి. లెమన్ జ్యూస్ అనేది మనకు ఈ యొక్క షుగర్ అనేది మరి గట్టి పడకుండా, మనకు చల్లారినా కూడా గట్టి పడకుండా చేస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు పెట్టుకోవాలండి. దీంట్లో ఉన్న ఇలాచీల్ని కూడా తీసివేస్తున్నాను నేను. తీసివేసి దీన్ని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. షుగర్ పాకం అనేది గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనకు పిండి నానిందో లేదో చూద్దామండి. చూడండి, ఇక్కడ పిండి అనేది చక్కగా నానిపోయింది కదా. ఇలా నానిపోవాలన్నమాట. మనకు గులాబ్ జాములు పర్ఫెక్ట్గా రావాలి అంటే పిండిని చాలా స్మూత్గా కలుపుకోవాలి. అలాగే పాకంలోనే ఉందండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా కొద్ది కొద్దిగా బాల్స్లా తీసుకొని కొద్దిగా స్టార్టింగ్లో ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేస్తూ తర్వాత మెల్లిగా ఈ విధంగా రోల్ చేయాలండి. ఈ విధంగా స్మూత్గా మెల్లిగా రోల్ చేస్తుంటే బాల్స్ అనేటివి రౌండ్గా స్మూత్గా వస్తాయండి.
పిండిని ఇలా కలుపుకోవడం వలన ఎలాంటి పగుళ్ళు రాకుండా వస్తాయి.
ఇదే విధంగా మిగతా బాల్స్ని చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాల్స్ని రోల్ చేసుకోవాలి. మొదట్లో కాస్త ప్రెస్ చేస్తూ తర్వాత మళ్ళీ లైట్గా రోల్ చేసుకోవాలన్నమాట. స్మూత్గా రెండు చేతులతో ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా బాల్స్ అన్నిటిని కూడా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నాం కదండి, బాల్స్ అన్నిటిని కూడా పక్కకు పెట్టి వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని పెట్టాలి. ఆయిల్ అనేది ఈ బాల్స్ మునిగేంత వరకు పోసుకోవాలండి. పోసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక గరిటెతో కానీ స్పూన్తో కానీ ఇలా కలుపుతూ ఉంటే ఈవెన్గా అంతా కూడా మంచి కలర్ వస్తుందండి. ఒకే వైపు కలరు మరోవైపు ఇంకో కలర్ కాకుండా అంతా కూడా ఈవెన్గా కలర్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి.
ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ పెడితే లోపటి వరకు బాగా కుక్ అవుతాయండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని మనము షుగర్ పాకంలోకి వేసుకోవాలి. షుగర్ పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉంటేనే ఈ గులాబ్ జాములు అనేటివి షుగర్ పాకాన్ని పీల్చేస్తాయండి. వేసుకున్న తర్వాత బాల్స్ షుగర్ పాకంలో మునిగే విధంగా ఈవెన్గా మునిగే విధంగా ఇలా ఒకసారి కలుపుకోవాలి అంతా కూడా. తర్వాత ఇదే విధంగా మిగతా బాల్స్ అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని షుగర్ పాకంలోకి వేసుకోవాలి. వేసుకొని వీటిని షుగర్ పాకంలో అంతా కూడా మునిగేంత వరకు కూడా బాగా కలుపుకొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ సేపు అన్నా నాననివ్వాలండి. ఒక 30 నిమిషాల పాటు బాగా నానితే చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ ఒక 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా నానిపోయాయి కదా, బాల్ సైజు కూడా పెద్దగా అయ్యాయి. ఈ విధంగా పర్ఫెక్ట్గా పిండి కలుపుకోవడం వలన తర్వాత షుగర్ పాకం పర్ఫెక్ట్గా ఉంటే మనకు గులాబ్ జాములన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి. పాకం అనేది గోరువెచ్చగా ఉంటేనే బాల్స్ పాకాన్ని పీల్చేస్తాయండి. ఈ విధంగా ఈ టిప్స్తో గులాబ్ జాములు మొదటిసారి చేసే వాళ్ళైనా కూడా చేయొచ్చండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి.
లోపల జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ టిప్స్తో కనుక మీరు గులాబ్ జాములు చేశారంటే ఎవరైనా చిన్నపిల్లలైనా కూడా చేసేయచ్చండి, అంత ఈజీగా ఉంటాయి.
ట్రై చేసి ఎలా వచ్చిందో మరి నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, family మెంబర్కి share చేయండి.
Thank you for watching.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.